మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కేంద్రాన్ని మంగళవారం టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి సందర్శించారు. అధికారులు ప్రజల నుండి దరఖాస్తులు తీసుకుంటున్న విధానం, ప్రజాపాలన కార్యక్రమం తీరుతెన్నులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంగంపేట గ్రామ సర్పంచ్ బండి సుజాత రమేష్, ఇతర నాయకులు, యువకులు పార్టీలకు అతీతంగా పనిచేస్తూ 6 గ్యారంటీల పథకాల ఫలాలు ప్రజలందరికీ అందేలా కృషి చేయడం సంతోషించదగ్గ విషయమన్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీ పథకాలకు ఏకకాలంలో దరఖాస్తులు స్వీకరించడం, అతి త్వరలో 6 గ్యారంటీ పథకాలు అమలు పరచనుండటం అభినందనీయమన్నారు. సమాజంలో హెచ్చుతగ్గులు లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీ పథకాలు అందజేసి నిజమైన ప్రజాస్వామ్యానికి శ్రీకారం చుట్టనున్నారన్నారు. ప్రజాపాలన కార్యక్రమం తప్పకుండా ఒక చారిత్రాత్మక ఘట్టంగా నిలుస్తుందన్నారు.
ఉన్నటువంటి అభ్యంతరాలను, వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను అన్నింటినీ కూడా నివృత్తి చేసే కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి యువకులు, నాయకులందరూ కూడా పాల్పంచుకోవడం, దీనిలో నేను కూడా భాగస్వామిని కావడం, ఈ కార్యక్రమం చాలా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. మరి ఈ చారిత్రాత్మక ఘట్టం అంటే ప్రభుత్వం ఇవ్వబోయే 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు ప్రభుత్వం వచ్చినాక అమలు చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ శ్రీకారం చుట్టింది. మరి ఈ చారిత్రాత్మక ఘట్టం ఖచ్చితంగా ఇది చారిత్రాత్మకమే. అన్ని గ్యారంటీలను, అన్ని పథకాలను ప్రజలకు చేరవేసి మరి వాళ్ళని అందరినీ లబ్ధిదారులుగా చేర్చి రాష్ట్ర సంపదను, రాష్ట్ర వనరులన్నింటినీ కూడా ప్రజలకు నేరుగా వచ్చే విధంగా, వాళ్ళు లబ్ధిదారులుగా చేయడం విధంగా, మరి వాళ్ళ కుటుంబాల్లో చాలా ఆర్థికంగా మరి అన్ని రకాలుగా పురోభివృద్ధి చేసే విధంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఇది. ప్రజలందరూ కూడా లబ్ధిదారులుగా చేపడుతున్నారు కాబట్టి ఇది ఒక ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి. ఒక ప్రభుత్వం ఏ వాగ్దానాలు అయితే, ఏ పార్టీ అయితే
జరుగుతుంది. అధికారులు లబ్ధిదారుల నుంచి ఏ విధంగా దరఖాస్తు స్వీకరిస్తున్న అందులో భాగంగా ఈరోజు రాజన్న గారు మన గ్రామానికి రావడం జరిగింది. అట్టి పరిశీలన చేసి ఈరోజు మనకు కొన్ని విషయాలు చెప్తారు రాజన్న.
ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డితో పాటు కొల్చారం మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షుడు గోవర్ధన్, ప్రధాన కార్యదర్శి మహేశ్వర్ రెడ్డి, సీనియర్ నాయకులు రాంపూర్ సర్పంచ్ రామిరెడ్డి, దేవనగారి శేఖర్, ఆశనగారి శ్రీశైలం, ఇతర నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.